హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్, ఆదాబ్. దుష్టులతో స్నేహం చేయరాదు అనే కోతి ముసలి కథలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. Please subscribe my channel. ఒక ఊరిలో ఒక కోతి ఒక చెట్టు మీద నుంచి ఇంకొక చెట్టు మీదకి దూకుతుంది. ఒకరోజు తన స్నేహితులైన కాకి, పావురం, ఉడత, రామచిలక ఇలా కోతి ఐదుగురు చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఆడుతూ పాడుతూ ఉంటారు. అయితే ఒక కొత్త చెట్టు మీదకి కోతి చూసి ఆశ్చర్యపోతుంది. ఎంత బాగున్నాయి పళ్ళు, చాలా బాగున్నాయి అని చాలా సంతోషపడి తన స్నేహితులు కూడా వచ్చి తింటారు. కాకి, ఉడత, పావురం, రామచిలక అందరూ సంతోషంగా ఉంటారు. అనుకోకుండా ఒక చెట్టు కింద చెరువులో కోతి చేతి చేతిలో ఉన్న పండు జారిపడిపోతుంది. అప్పుడు అటుగా వస్తున్న ముసలికి ఆ పండు నోట్లో పడుతుంది. ముసలి తిని ఆశ్చర్యపోతుంది, ఎంత రుచిగా ఉన్నాయి ఈ పళ్ళు. ముసలి చెట్టు పైకి చూసి కోతిని పిలిచి అడుగుతుంది, ఈ పళ్ళు ఎంత రుచిగా ఉన్నాయి, నాకు కొన్ని కోసిస్తావా అని అడుగుతుంది. అప్పుడు కోతి సరే పళ్ళే కదా కోసిస్తాననేసి తెంపుతూ ఉంటే కాకి, పావురం, ఉడత, రామచిలక అంటారు, వద్దొద్దు, అది క్రూరమృగం, మనల్ని హాని చేస్తాయి, వాటిని అస్సలు స్నేహం చేయకూడదంటే పర్వాలేదు పళ్ళే కదా అడుగుతుంది, ఇంకేం అడగలేదు కదా అని చెప్పి పళ్ళన్నీ కోసిస్తే తింటూ ఉంటుంది. అలాగా కొన్ని రోజులు వాళ్ళు స్నేహంగా ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ముసలి పండ్లు తీసుకొని తన భార్య దగ్గరకు వెళ్తుంది. ముసలి తన పండు తిని ఎంతో మైమరచిపోతుంది, చాలా బాగున్నాయి ఈ పళ్ళు అని. అయితే ఎవరండి ఇచ్చారు మీకు ఈ పళ్ళు అంటే, నాకు ఒక స్నేహితుడు దొరికాడు, కోతి చాలా మంచివాడు, నేను ఏది అడిగినా ఇస్తాడు అని అంటే, అవునా, ఈ పళ్ళే ఇంత రుచిగా ఉన్నాయంటే ఆ పళ్ళు తిన్న ఆ కోతి ఎంత తన గుండెకాయ ఎంత బాగుంటుందో అని అనబతడికి తన భర్తని అడుగుతుంది ముసలి. ఏమని అయితే ఆ కోతి గుండెకాయని ఇంకా రుచిగా ఉంటుంది కదా, తెచ్చి పెడతారా అని ముసలిని అడుగుతుంది భార్య. అది నా స్నేహితుడు, అంత మంచివాడు అని చెప్పిన ఆ ముసలి అంటుంది, నాకు కోతి గుండెకాయ కావాలి అని పట్టుబడుతుంది. ముసలి కోతి దగ్గరకు వెళ్ళి, కోతి నా భార్య నీ కోసం మంచి విందు పెట్టింది, ఒక్కసారి వస్తావా అని మోసం చేస్తుందన్నమాట ముసలి. అమాయకమైన కోతి నమ్మి సరే అని చెరువులోకి అడుగు పెడుతుంది. నాకు ఈత రాదు కదా, నేను ఎలా దిగ్గలను అని అంటే, నా వీపు పైకి ఎక్కు, నేను నేను తీసుకెళ్తాను నా భార్య దగ్గరికి, విందు భోజనం తిందు అని. అయితే ఉండు అని చెప్పి కోతి చెట్టు మీద ఎక్కి పళ్ళన్నీ కోసి తెస్తుంది. మధ్యలోకి అలాగా తన వీపు మీదకి ఎక్కి కొద్ది దూరం వచ్చిన తర్వాత ముసలి నవ్వుతూ అంటుంది, ఏమనుకోకు, నా భార్య నీ గుండెకాయ రుచిగా ఉంటుందని అడిగింది, దానికోసమే నేను నేను తీసుకెళ్తున్నాను అని చెప్పబోతాడికి ఆశ్చర్యపోతాడు కోతి. నీ గుండెకాయ మా ఆవిడ అడిగింది కదా, మరి ఆ కోరిక తీర్చపోతే ఎలాగా అని అనబోతాడికి షాక్ అయిపోతాడు. నువ్వు నన్ను మోసం చేశావా అని బాధపడతాడు మనసులో. నా స్నేహితులు ముందే చెప్పారు క్రూర జంతువు క్రూర జంతువే అని. కానీ కోతి చాకచక్యంగా, అయ్యో నా గుండెకాయ చెట్టు మీదే ఉంచి వచ్చాను, నీకు ముందే నువ్వు ముందే చెప్పాలి కదా అని నటిస్తాడు కోతి. అజ్ఞానమైన ముసలి నమ్మి కోతిని తిరిగి చెట్టు దగ్గరకు తీసుకొని వస్తుంది. కోతి చెట్టెక్కి పైకి ఎగిరి, ఎవరైనా తమ గుండెకాయ చెట్టు మీద పెడతారా, నేను నమ్మడం నా తప్పు, మళ్ళీ దగ్గరకు వస్తే చూసుకుంటా అని అరుస్తాడు.
అనుపతడికి కోతి సురక్షితంగా తన స్నేహితుల దగ్గరికి వస్తుంది. వాళ్ళంతా మేము ముందే చెప్పాం కదా, క్రూర మృగాలు మీద నమ్మకం పెట్టుకోకు అని కోతిని పలకరిస్తారు. కోతి నవ్వుతూ, అవును, ఇక మీదట మీ మాటే విన్- వింటాను, నేను వాటి జోలికి వెళ్ళను. అలా వాళ్ళ స్నేహం ఇంకా బలంగా మారింది. ఈ కథ నచ్చిందా? Please like, share, subscribe, visit my channel. మళ్ళీ వేరే కథలోకి వెళ్ళిపోదామా? బాయ్.